ఉద్యోగుల విషయంలో ఎటువంటి నిర్ణయం తీసుకోబోతోంది రాష్ట్ర ప్రభుత్వం అనేది? ఎందుకంటే ఒకప్పుడు ఉద్యోగులంతా ఒకే తాటి మీదకి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించారు రెండు వేల పంతొమ్మిదిలో. ఇప్పుడు మాత్రం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉద్యోగులకి అన్యాయం చేసింది, ఈసారి ఆ ఓటు బ్యాంకు దూరం అవుతుంది అని ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో తాజాగా ఉద్యోగులకు సంబంధించి అంటే అప్పట్లో సిపిఎస్ రద్దు కోరారు ఉద్యోగులు, కానీ అది అమలు జరగలేదు. రెండు వేల పంతొమ్మిదిలో Jagan అధికారంలోకి రావడానికి ప్రభుత్వ ఉద్యోగులు అప్పట్లో తమ వంతు కృషి చేశారు. పాదయాత్రలో Jagan కూడా సిపిఎస్ రద్దుకు హామీ ఇచ్చారు. దాంతో మొత్తంగా వాళ్ళంతా మద్దతు ఇవ్వడం, ఆయన Jagan గెలిపించడం ఇవన్నీ జరిగినాయి. కాకపోతే ఎప్పుడైతే అది జరగలేదో ఒక్కసారిగా ప్రభుత్వ ఉద్యోగులందరూ ఆందోళన చెందారు. కాకపోతే వైసీపీ ప్రభుత్వం మాత్రం గ్యారంటీ పెన్షన్ స్కీమ్ను అమలు చేసింది. అయితే తమకు పాత పెన్షన్ స్కీమ్ కావాలని చెప్పి ఉద్యోగులు పట్టుబడడం, ఈ నేపథ్యంలోనే విభేదించే అవకాశం ఉంటుంది వైసీపీ అనేది. కాకపోతే ఇక్కడ ఏంటంటే టీడీపీ వైసీపీ ఒక రకంగా ఉద్యోగుల్ని మంచి చేసుకునే ప్రయత్నం టీడీపీ వైసీపీ రెండూ చేస్తున్నాయి. కాకపోతే తెలుగుదేశం పార్టీ అయితే మాత్రం సిపిఎస్ రద్దుకు సంబంధించి ఎలాంటి హామీ ఇవ్వలేదు. కానీ ఉద్యోగులకి తమ తాము అధికారంలోకి వస్తే ఖచ్చితంగా మేలు జరిగేలా చూస్తామనే హామీ మాత్రమే ఇస్తుంది. ఈ నేపథ్యంలోనే పేర్ని నాని ఒక కీలక వ్యాఖ్యలు చేశారు. అలాగే ఉద్యోగులకు ఒక ఓపెన్ అప్పీల్ కూడా చేశారు. అదేంటంటే ప్రభుత్వ ఉద్యోగులకు తమ ప్రభుత్వం ఎప్పుడు అన్యాయం చేయలేదు, అలాగే సిపిఎస్ రద్దు కూడా చేసేవాళ్ళం, కానీ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి వల్ల చేయలేకపోయాం. నిజాయితీగా ఆ విషయం జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పుకొని గ్యారెం గ్యారంటీ పెన్షన్ స్కీమ్ అనేది తీసుకొచ్చారు. దీనివల్ల ప్రభుత్వ ఉద్యోగి రిటైర్ అయిన తర్వాత వారి జీవితంలో సగం పెన్షన్ రూపంలో వచ్చేలాగా ఏర్పాటు చేశారు. అది గుర్తుంచుకోవాలి. అలాగే ప్రభుత్వ ఉద్యోగులకు వైసీపీ ప్రభుత్వం ఎలాంటి వేధింపులు లేవు, చెప్పిన మాటకి కట్టుబడి పనిచేయడమే తమ ప్రభుత్వ విధానం అంటూ ఒక అప్పీల్ అయితే చేసుకొచ్చారు. ప్రధానంగా చరిత్ర తిరగరాస్తే ఏకంగా మూడు రెండు లక్షల ముప్పై వేలకు పైగా ఉద్యోగులు ఉద్యోగాలు కూడా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో అందివ్వడం జరిగింది అనేది. అలాగే గ్రామాల వరకు కూడా పాలన తీసుకెళ్లి ఎన్నో సంస్కరణలు తీసుకొస్తాము అని కూడా చెప్పారు. కాకపోతే ఏంటంటే ఫైనల్గా ఆయన చెప్పింది ఒకటే, ఖచ్చితంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి సర్కారు వస్తేనే ఉద్యోగులకి న్యాయం జరుగుద్ది అనేది ఓపెన్ అప్పీల్ అయితే చేశారు ఖచ్చితంగా. కాకపోతే Chandrababu గారి పాలనలో ఉద్యోగులు ఎంత ఇబ్బంది పడ్డారో మీరు గుర్తు చేసుకోండి. ఖచ్చితంగా ఈ గ్యారంటీ పెన్షన్ స్కీమ్ని అయితే మేము అమలు చేస్తాం, అంతకు మించి అద్భుతాలు చేస్తారని ఏ పార్టీ చెప్పినా నమ్మాల్సిన అవసరం లేదు అంటూ ఆయన చెప్పిన మాట. మరి ఉద్యోగుల్ని మంచి చేసుకునే ప్రయత్నంలో, వాళ్ళ మనసు దోచుకునే ప్రయత్నంలో జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ సక్సెస్ అవుద్దో లేదో చూడాలి.